గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita 1వ అధ్యాయము 28వ శ్లోకం. కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యయుత్సం సముపస్థితం. కృష్ణ పరమాత్మ రథాన్ని తీసుకెళ్లి అర్జునుడి కోరిక మేరకు ఉభయపక్షముల మధ్య ఆపాడు. అర్జునుల వారు కాస్త రథం మీద లేచి నిలబడి అటు సైన్యంలోనూ ఇటు సైన్యంలో ఉన్న అందరినీ పరికించి చూశాడు. చూస్తే ఎవరు కనపడ్డారట? తన వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, బంధువులు, స్నేహితులు, తనకు తండ్రి వరుస అయ్యేవాళ్ళు, తాత వరుస అయ్యేవాళ్ళు, కొడుకుల వరుస అయ్యేవాళ్ళు, స్నేహితులు, మనమల వరుస అయ్యేవాళ్ళు, అలాగా అందరూ తమ వియ్యంకులు, తమకు పిల్లనిచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారన్నమాట. వాళ్ళందరినీ చూసిన తర్వాత అర్జునుడి మానసిక స్థితి ఏమిటి? కృపయా పరయావిష్టో, అత్యంత దయార్ద్ర హృదయుడైపోయాడట. అంటే హృదయము మెల్ట్ అవ్వడం మొదలుపెట్టేసింది, కరగడం మొదలుపెట్టేసింది. విషీదన్నిదమబ్రవీత్, గొంతు గద్గదం అయిపోయింది, గొంతు పొడుకుపోయింది, మాట రావట్లేదు పాపం. ఆల్మోస్ట్ ఇహ హృదయం మెల్ట్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ముక్కు నుండి కళ్ళలో నుండి నీరు వచ్చేస్తాయి. వస్తాయి రావా చెప్పండి? హార్ట్ హృదయం మెల్ట్ అయిందనుకోండి, దయతోటి లేకపోతే ఏదైనా అతి ప్రేమతోటి. ఒక్కోసారి ఇది సాత్విక లక్షణమే. పరమాత్మ యందు కూడా అత్యంత ప్రేమ ఉన్న భాగవతోత్తములకు లేదు ఎలా అంటే శరీరం అంతా కూడా రోమాంచకమై పరమాత్మని స్మరించుకుంటూ అలా ముక్కు నుండి నీళ్ళ కళ్ళు తడవుతాయన్నమాట. అంటే ఇదేంటి, ఏదో విపరీతమైన ఏదో పోగొట్టుకున్నాను అని ఒక దుఃఖంతోటో కాదు, లేకపోతే ఎవరో ఏదో చేశారని ఒక ఆక్రోశంతో కాదు, భయంతో కాదు, దయతో. హృదయం మెల్ట్ అయినప్పుడు కూడా కళ్ళలో నుండి ముక్కులో నుండి నీరు వచ్చేస్తాయి, హృదయము గద్గదం అయిపోతుంది, గొంతు. ఆ భావనలోకి అర్జునులు వారు వెళ్ళిపోయారనమాట. అత్యంత దయతో గొంతు గద్గదమైపోయి పూడుకుపోయి ఎదురుగా ఉన్న కృష్ణ పరమాత్మతో మాట్లాడడానికి కూడా గొంతులో నుండి మాట రాని పరిస్థితిలో దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సం సముపస్థితం, యుద్ధభూమికి వచ్చి సముపస్థితులై ఉన్న వీళ్ళందరూ ఇక్కడ చేరిన వాళ్ళు ఉన్నారు చూశారు. వీళ్ళందరం చూసి కృష్ణ స్వామి నా మనస్సు కరిగిపోతున్నది, హృదయం మెల్ట్ అయిపోతుంది కృష్ణ అని చెప్తున్నాడు అర్జునుడు కృష్ణుడితోటి. మధ్య చెప్పడానికి కూడా మాట రాలేదు దీనికి. ఇక్కడే ఉన్నాడు స్వామి, ఎదురుగానే ఉన్నాడు బండిదోలు పెడుతూ, ఆయనతో కూడా వినిపించి వినిపించినట్టుగా మాట్లాడుతున్నాడు, గొంతు పెగలడం లేదు.
హృదయం మెల్ట్ అయిపోయి గొంతు గద్గదికమైపోయి వాళ్ళందరం చూశాక దయాళు ఆ స్వభావం అలాగే ఉంటుందండి. కాసేపు గట్టిగా మాట్లాడినా ఏదో కాస్త కోపం వచ్చినా సాత్విక కోపం, ఎంతసేపు ఆ కోపం, కానీ సహజ సిద్ధమైన దయ ఉంటుంది చూశారు, అది ఎప్పుడు కూడా హృదయాంతరాళాల్లో ఉంటుంది. దయాళువుల స్వభావమే అది. వాళ్ళందరినీ ఒకసారి చూశాడో లేదో, స్వార్థపరుడైతే ఏం ఆలోచిస్తాడు, దుర్యోధనుడు ఏం ఆలోచన చేశాడు? గురువుగారిని పిలిచి, గురువుగారు గురువుగారు మన సైన్యంలో వీళ్ళున్నారు, వాళ్ళ సైన్యంలో వాళ్ళు ఉన్నారు, ఆ సైన్యాన్ని జయించడం ఎంతసేపు, మీరు పోయేసేసి విజృంభించి జయించి సాయంత్రానికి గెలిచి నాకు విజయం కట్టబెట్టండి అంతే. దుర్యోధనుడికి ఎవరు పోయినా అక్కర్లేదు, తన వాళ్ళు, తన గురువు తన తాత పోయినా అక్కర్లేదు, తన తమ్ముడు పోయినా అక్కర్లేదు, తనకు రాజ్యం కావాలి. కఠినమైన హృదయం అలా ఉంటుంది. అర్జునుడు రథం ఎక్కాడు, పరికించి చూశాడు, ఆ సైన్యంలో ఈ సైన్యంలో తన వాళ్ళు ఎందరో ఉన్నారు. అరే వీళ్ళందరి మీదకి ఇప్పుడు నేను బాణాలు వేయాలా, ఏమైపోతారు వీళ్ళంతా? హృదయం మెల్ట్ అవడం మొదలుపెట్టింది, గొంతు గాద్గదికం అయిపోయింది, కృష్ణుడితో కూడా గట్టిగా పలకలేకపోతున్నాడు అనమాట. ఉత్సాహం మాయమైపోయింది. కృష్ణ, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ చూస్తుంటే నా మనసు కరిగిపోతుందయ్యా అంటున్నాడు. రామాయణంలో రాముల వారిది కూడా ఇదే స్వభావం. పాపం ఇష్టం ఉండదు తొందరపడి ధనుర్బాణాలు తీయడం. మహాపరాక్రమవంతుడు, అజేయుడు. రామాయణంలో ఎక్కడైనా రాముడు ఓడిపోయినట్టు ఉంటుందా మనకి ఏ యుద్ధంలోనైనా సరే? కొన్ని నిమిషాల్లోనే లక్షల కోట్ల మందిని జనస్థానంలో రాక్షసుల్ని తెగటార్చి పడేస్తున్నవాడు. బాణాల పరంపర, బాణాలు వేస్తుంటే వర్షం రాలినట్టుగా ఉంటుందన్నమాట. అసలు ఎప్పుడు తీశారు, ఎప్పుడు ఎక్కువ పెట్టాడు కూడా కనపడదు అనమాట. అంత స్పీడ్గా మనకి ఈ స్పీడ్ కనపడుతుంది, 2x 3x 5x ఇట్లా అనమాట. ఆ స్పీడ్లో అలా ఉంటుంది. అలాంటి వాడిది కూడా దయతో మెల్ట్ అయిపోయే హృదయం. జనస్థానంలో స్వామి సంచరిస్తూ ఉన్నప్పుడు అడవుల్లో కుప్పలు కుప్పలుగా ఎముకలు కనపడతాయి ఆయనకి. ఈ ఎముకలు ఎవరు ఇలా కనపడుతున్నాయంటే తపస్సులు, ఋషులు తపస్సు చేసుకుంటానికి కూర్చుంటే ఆ తపస్సు చేసుకుంటున్న వాళ్ళు వచ్చి రాక్షసులు తినేసి ఎముకల గుట్ట మిగిలిందయ్యా అంటే ఆ ఎముకల గుట్టలను చూసి మునుల ఎముకల గుట్టల్ని రాములు వారి హృదయం మెల్ట్ అయిపోయింది ఆటోమేటిక్గా. ఈ అధర్మాన్ని నడచడం కోసం అయినా రాక్షసులను చంపినా రావణాసురుని చంపినా కానీ రాముల వారి హృదయం మాత్రం వెన్న ఊరికే మెల్ట్ అయిపోతుంది. ఇక్కడ అర్జునుడు కూడా అంతే. అర్జునుడే కాదు, పాండవులు అందరూ అనమాట. ఇహ వాళ్ళకి ఇది అధర్మము అణచడానికి దండోపాయం ప్రయోగించారు తప్పదు అని ధనుర్బాణాలు గదాదండాలు తీస్తారే తప్ప హృదయం వెన్న మెల్ట్ అయిపోయే హృదయం మారితే బాగుండు, వీళ్ళు బాగుంటే బాగుండు అనుకుంటారు. సామోపాయాలతోటి వీళ్ళు లొంగరు, దండనీతికే లొంగుతారు. అప్పుడు వీళ్ళ స్వధర్మమైన స్వభావోచితమైన క్షత్రియత్వాన్ని ప్రదర్శించక తప్పని పరిస్థితి. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, కఠినమైన హృదయము ఎప్పుడు కూడా ఉండకూడదు. కఠినమైన హృదయంలో పరమాత్ముడు ఉండడు. కొన్ని పరిస్థితులు చూసి లేదంటే క్రమశిక్షణలో పెట్టాల్సి వచ్చి దండోపాయాలు ప్రదర్శించాల్సిన పరిస్థితి, అది ప్రయోగించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ప్రయోగించాలే తప్ప హృదయం ఎప్పుడు కూడా దయతోటే ఉంచుకోవాలి, కపటము లేకుండా ఉంచుకోవాలి.
నిష్కపటమైన హృదయం ఉంటేనే, దయతో మెల్ట్ అయ్యే హృదయం ఉంటేనే, ఆ మెల్ట్ అయ్యే హృదయంలో పరమాత్మను ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. మనకి భాగవతంలో కృష్ణ పరమాత్మ వెన్న తిన్నాడు వెన్న తిన్నాడు అనుకుంటాం. మనం కృష్ణాష్టమి వస్తే స్వామికి వెన్న నివేదన పెడతాం, ఆరగింపుకి వెన్న ఇవి తినిపిస్తాం. వెన్న స్వభావం ఏమిటి? కాస్త వేడి లేదా ఎండలో పెట్టినా కూడా కరుగుతుంది, మెల్ట్ అయిపోతుంది వెన్న. అవునా? వెన్న లాంటి దయగలిగిన హృదయం ఏదైతే ఉంటుందో దాంట్లోనే ఈ కృష్ణుడు ఉంటాడు. వెన్న లాంటి దయగలిగిన మెల్ట్ అయిపోయే ఎదుటి వారి పరిస్థితి చూసి వాళ్ళ బాధ చూసి మెల్ట్ అయిపోయే హృదయం ఏదైతే ఉంటుందో అదే పరమాత్మకు శాశ్వత నివాస స్థానము, పరమాత్మకు అదే ఆలయము, హృదయాలయం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనసులో హృదయంలో కపటం ఉండకూడదు, స్వార్థం ఉండకూడదు, ఎదుటి వాళ్ళ నాశనము కోరుకోవడము, లేకపోతే ఎవరేమైనా సరే వీళ్ళు బాగుపడితే మేము చూడలేము అనే ఒక ఈ కళ్ళలో నిప్పులు పోసుకోవడం అంటారు ప్రాంతీయ భాషలో చెప్పాలంటే. ఇది ఉంటే పరమాత్మ మనకి దగ్గర అవ్వడు. ఏదో బయటికి కలిసి వస్తున్నట్టు అనిపించినా పరమాత్మ శాశ్వత అనుగ్రహం మనం సంపాదించుకోలేము. ఈరోజు అర్జునుడితోటి పరమాత్మ ఉండి అర్జునుడికి రథం తోలుపెట్టి ఇక్కడ స్వామికి, అర్జునుడు భక్తుడు శరణాగతుడు, ఆయనకి స్వామి సారథ్యం చేస్తున్నాడంటే ఏం ఆలోచించి చేస్తున్నాడు? ఏముంది అర్జునుడి దగ్గర? ఎదుటి వాళ్ళని చూసి అయ్యో పాపమని కరిగిపోయే హృదయం ఉంది అర్జునుడి దగ్గర. అది చూడాలి. అది లేకపోతే కుదరదు. పూజల పేరుతో కూడా కొందరు చేస్తే చేతస్థం వల్లే. మేము ఇక్కడ దేవుడికి పూజ చేస్తాము, మా ఇంట్లోకి ఎవరు రాకూడదు, మేము ఎవరిని తాకము, మేము ఎవరితో పలకము, మేము ఎక్కడికి వెళ్ళము, ఎవరిని ఆదుకోము. ఇదేనా పూజలకు పరమార్థం? ఆలోచించండి. పూజలు చేసేది, పారాయణలు చేసేది, దేవాలయ క్షేత్ర తీర్థ దర్శనాలు చేసేది, తీర్థాలు సేవించేది ఎందుకో తెలుసా? మన నడవడిక మార్చుకోవడం కోసం, సంస్కారాలు ఇంకా బలంగా మంచిగా తయారు చేసుకోవడం కోసం, వివేకము కోసము, సత్ప్రవర్తన కోసము, మంచి అంటే సదాలోచనల కోసము, మనల్ని మనము ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడం కోసం ఇవన్నీ కూడా మనకి పనికి రావాలి. చాదస్తం మెరడానికి కాదు ఇవన్నీ. గుర్తుపెట్టుకోవాలి. అర్జునుడికి సారథ్యం కృష్ణ పరమాత్మ ఎందుకు చేస్తున్నాడు? అర్జునుడిలో ఏముంది ఆ విధంగా అంటే ఎదుటి వాళ్ళని చూసి అయ్యో పాపం అనేసేసి కరిగిపోయే హృదయం ఉంది, స్వార్థము కపటము లేదు. అర్జునుడికే కాదు పాండవులు ఐదుగురికి లేదు, స్వార్థము కపటము లేదు. కాబట్టి వాళ్ళ చుట్టూ పరమాత్ముడు తిరిగాడు. కాబట్టి కపటము, స్వార్థము, వంచన, అధర్మము వీటిని విడిచిపెట్టాలి. అప్పుడు పరమాత్మ శాశ్వత అనుగ్రహము, శాశ్వత కృపాకటాక్షాలు మన మీద ప్రసారిస్తాయి. నిద్ర లేవగానే తలుచుకోండి. నిద్ర లేవడమే పాండవులను ఒక్కసారి తలుచుకోండి. మహాభారతంలో పంచపాండవులను ఒక్కసారి స్మరించుకోండి.
చాలు. ఏ పని చేసినా వాళ్ళు గుర్తొస్తూ ఉంటారు. అప్పుడు ఈ కపటము, స్వార్థము, అధర్మం నిదానంగా విడిచిపెట్టేస్తాం మనం. శాశ్వతమైన భగవద్ అనుగ్రహం అప్పుడు కలుగుతుంది. చేసిన చిన్నపాటి పూజ కూడా అప్పుడే ఫలిస్తుంది. పరమభాగవతోత్తముల్ని, ధర్మాత్ముల్ని స్మరించుకుంటూ మన రోజు ఆరంభం చేసుకోవాలండి. రోజంతా శుభప్రదంగా గడవాలంటే పరమధర్మాత్ముల్ని, పరమ భాగవతోత్తముల్ని స్మరించుకుంటూ మన రోజు ఆరంభం చేసుకుంటే అత్యద్భుతంగా ఉంటుంది ఆ రోజు. అలాంటి పరమధర్మాత్ములు భారతంలో పాండవులు, రామాయణంలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు, ఇంకా ఎంతోమంది మహాత్ములు ఉన్నారు. అలాంటి మహాత్ములను స్మరించుకుంటూ మన రోజు ఆరంభం చేసుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.